Hi friends, welcome back to Mamatha's Recipes. ఈరోజు వీడియోలో మటర్ మేతి పులావ్ని ఎలా చేయాలో చూపించబోతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఉదయాన్నే హడావుడి లేకుండా చిటికెలో లంచ్ బాక్స్కి ఈజీగా ప్రిపేర్ చేయవచ్చు. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాము. ఈ methi matar pulao చేయడానికి ఒక గ్లాస్ బాస్మతి రైస్ని తీసుకొని నీళ్లు పోసుకొని రెండు మూడు సార్లు బాగా కడిగి ఈ రైస్ మునిగే అంత నీళ్ళని పోసుకొని పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు నానబెట్టుకోండి. తర్వాత మిక్సీ జార్ని తీసుకొని అందులో వన్ ఇంచ్ అల్లం ముక్కని, కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని, ఐదారు వెల్లుల్లిపాయల్ని వేసి కచ్చాపచ్చా గ్రైండ్ చేసి తీసుకోండి. ఇప్పుడు దీన్ని పక్క నుంచి స్టవ్ ఆన్ చేసి కడాయిలో రెండు మూడు టేబుల్ స్పూన్ల నూనెను వేసి నూనె కొద్దిగా వేడెక్కిన తర్వాత ఒక టీ స్పూన్ సాజీరాని, బిర్యానీ ఆకు, చిన్న దాల్చిన చెక్క ముక్కని, నాలుగు లవంగాలని, మూడు యాలకులని వేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయ్యాక ఇందులోకి ఒకటి మీడియం సైజ్ ఉన్న ఉల్లిపాయను తీసుకొని సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. ఈ పేస్ట్ అనేది పచ్చివాసన పోయే వరకు నూనెలో బాగా ఫ్రై చేసుకోండి. ఈ పేస్ట్ అనేది ఇలా చక్కగా వేగి కొద్దిగా నూనె సపరేట్ అవుతుంది. ఆ తర్వాత ఇందులో ఒక కప్పు సన్నగా కట్ చేసి పెట్టుకున్న మెంతాకును వేసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచి వేయించుకోండి. మెంతాకు నూనెలో బాగా వేగాలండి, అప్పుడే చేదు లేకుండా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మెంతాకు ఇలా బాగా వేగిన తర్వాత ఇందులో అరకప్పు బఠానీని వేసుకోండి. బఠానీని వేసుకొని రెండు మూడు నిమిషాల పాటు వేయించండి. నెక్స్ట్ ఇందులో బాగా పండిన టమాటోని తీసుకొని కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఇందులో పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ధనియాల పొడిని, అర టీ స్పూన్ జీలకర్ర పొడిని, అలాగే రుచికి సరిపడా ఉప్పును వేసి ఒకసారి అంతా మిక్స్ అయ్యేటట్టు కలుపుకొని మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో టమాటోస్ మెత్తగా అయ్యే వరకు మగ్గించండి. ఇలా టమాటో మెత్తగా మగ్గిన తర్వాత ఇందులో మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని నీళ్ళన్నీ వంపేసి తీసుకోండి. అలాగే కొద్దిగా సన్నగా కట్ చేసిన కొత్తిమీరని వేసి ఒకసారి కలిపి నెక్స్ట్ ఇందులో నీళ్ళని పోసుకోండి. నేను ఇక్కడ ఒక గ్లాస్ రైస్ని తీసుకున్నాను కదా, దానికి రెండు గ్లాసుల నీళ్ళని పోస్తున్నాను. నీళ్ళని పోసుకొని ఒకసారి కలిపి టేస్ట్ చూసుకొని ఉప్పు సరిపోకపోతే ఈ స్టేజ్లో అడ్జస్ట్ చేసుకోవచ్చు. తర్వాత మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా రైస్ ఒక సెవెంటీ పర్సెంటేజ్ ఉడికిన తర్వాత ఒకసారి కలిపి పైనుంచి రెండు టీ స్పూన్ల నెయ్యిని వేసి మళ్ళీ మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉడికించుకోండి. చూడండి, రైస్ ఇలా చక్కగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పది నిమిషాల పాటు అలాగే ఉంచి ఆ తర్వాత వేడివేడిగా సర్వ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మటర్ methi pulao రెడీ అయిపోయింది. దీన్ని రైతాతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
మీరు కావాలంటే ఇదే ప్రాసెస్లో కుక్కర్లో అయినా చేసుకోవచ్చు. కుక్కర్లో అయితే మంటని హై ఫ్లేమ్లో ఉంచి రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవడమే. మీరు కూడా ఈ రెసిపీని ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.